ప్రతి ఒక్కరు కూడా హైందవుడుగా ఉన్నటువంటి ఈ భూమిపై హైందవుడుగా నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే రామా శ్రీరామచంద్రుని తలుస్తూ ఉంటారు. ఎందువల్ల అనేక మంది ఉన్నప్పటికీ కూడా, అనేక మంది దేవీ దేవతలు ఉన్నప్పటికీ కూడా ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు వెంటనే రామా అని చెప్పి శ్రీరామచంద్రుని తలుస్తారు. మరి యుగాలు గడిచిపోయిన, తరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఆ రాముణ్ణి ఎందుకలా ఆరాధిస్తున్నారంటే, తన తండ్రి జనక మహారాజు, మరి గొప్ప తండ్రి జనక మహారాజు అంటే ఎందువల్ల తన తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ఉండి తన రాజ్యాన్ని సర్వస్వాన్ని వదిలిపెట్టి అరణ్యానికి వెళ్ళినటువంటి శ్రీరామచంద్రుడికి కొడుకుగా ఉండబట్టి జనక మహారాజు గొప్ప తండ్రిగా ఈ భూమిపై నిలిచి ఉన్నారు. మరి గొప్ప సోదరులుగా మనం చెప్పుకుంటే శ్రీరామ భరత శత్రుఘ్న, శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల పేరు చెప్పుకుంటూ ఉంటాం. ఒకే తల్లి గర్భమున జన్మించకపోయినప్పటికీ కూడా శ్రీరాముడు తన సోదరులందరినీ కూడా ఎంతో ప్రేమగా అభిమానించి ప్రేమించినటువంటి గొప్ప సోదరుడిగా శ్రీరామచంద్రుడు ఇలపై ఉన్నారు. పరమ సాధ్వీమణి గొప్ప ఇల్లాలు సీతమ్మ తల్లి, ఏకపత్నీవతుడు శ్రీరామచంద్రుడు. అంత గొప్ప ఇల్లాలు, ఇల్లాలికి భర్తగా ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు మరి ఎంతో మంది ఉత్తమ పురుషుడిగా ఈ యొక్క జగమంతా కూడా కీర్తిస్తూ ఉన్నారు. మరి ఈనాడు అతి చిన్న గ్రామమైనప్పటికీ కూడా రామ మందిరం లేని గ్రామం అంటూ ఉండదు. మరి శ్రీరామచంద్రుడికి ఎందుకంత దైవభక్తి కలిగి ఉన్నారంటే ఆయనకున్నటువంటి భక్తుడటువంటి వాడు. శ్రీరామునికి పరమ భక్తుడు, దాసుడు ఎవరు? మీరు ఎవరైనా చెప్పగలరా? రాముడికి దాసుడు భక్తుడు అంటే ఎవరు? గట్టిగా చెప్పండి ఒకసారి. ఆంజనేయ స్వామి. అంత గొప్ప భక్తుడికి దేవుడిగా ఉండబట్టి శ్రీరాముడు ఈ ఇలపై అంత గొప్పగా కొలవబడుతున్నాడు. మరి నీవు అంత భక్తితో ప్రార్థించేటువంటి అటువంటి స్వామి నీలో ఉన్నాడని చెప్పినప్పుడు వెంటనే తన హృదయాన్ని చీల్చి శ్రీరాముడిని చూపించినటువంటి గొప్ప భక్తుడు శ్రీ ఆంజనేయ స్వామి. మరి అటువంటి ఆంజనేయ స్వామి ఈనాడు అయోధ్యలో రామ జన్మభూమిని ముష్కర్ల చేత తస్కరించబడి ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క ఆంజనేయ స్వామి బజరంగ్ బలి జై బజరంగ్ బలి అంటూ మరి ఆ యొక్క అయోధ్యలో ఆ బాలరాముని పునఃప్రతిష్ఠించుకోవడం జరిగింది. అటువంటి ఆంజనేయ స్వామి ధ్వజం జెండా మన ఇంటిపై రెపరెపలాడుతూ ఉంటే ఏ ఒక్క దుష్ట శక్తి కూడా మన ఇంటి ఛాయలకు కూడా చూడరాదు. మరి అటువంటి ఆంజనేయ స్వామిని మన హైందవులు ఏమని కీర్తిస్తున్నారు? సూర్యుడు అగ్నిజ్వాలాహోత్రుడై కాషాయం జెండా గుండెకు హత్తుకునే శ్రీరామ అని భారత్ మాతాకి జై. ప్రాణమున్నంత వరకు దమ్మున్న హిందువులు అయోధ్యలో కడతాము మేమంతా రామ మందిరం.
ప్రాణమున్నంత వరకు దమ్మున్న హిందువులు అయోధ్యలో కడతాము మేమంత రామ మందిరం.
ఇంటిలోన దుఃఖలు గడవల్ల జై జై బజరంగ్ కొందరికి పాటాల
కాషాయం జెండా ఇంటి పైన ఎగరాల, ఎన్నో ధర్మాన్ని గడప గడప చాటాల. జయ హనుమాని శాలి భరతాలి, శత్రు సంహారం గజగనగాలి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి. శత్రు
సంహార జగనమియాలి, మాకు ధైర్యం నీవే ఇవ్వాలి.
జై జై బజరంగ్ జై బజరంగ్ పవన పుత్ర జై సియా జై జై బజరంగ్ జై బజరంగ్ పవన పుత్ర జై సియా. హలో. జై జై బజరంగ్ జై బజరంగ్ జై బజరంగ్ జై సియా.
పరాక్రమ శూరునికి మంగళహారతి అందిద్దాం.
జై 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 బజరంగ్ జై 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 సియా రామ్.
వానర సేవలో సాహస పుత్రుడవు అయోధ్యపురిని
నిర్మిత అదరక బెదరక వారధి కొరకై ఉడతలాగా పని చేస్తా, నింగిలో నా చుక్కలు మెరవాల, జై జై బజరంగని గొంతెత్తి పాడాల, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాల, హిందూ ధర్మాన్ని గడప గడప చాటాల. జయ హనుమాని చాలి బలశాలి, శత్రు సంహార గజగజాలి,
మాకు ధైర్యం నీవే ఇవ్వాలి.
శత్రు సంహార గజ.